ఆ యొక్క శ్రీకృష్ణుని కృష్ణుడు లేటుగా ఉన్నాడేమో, ఇంకా గోపికలు పంపించద్దు, రాధ ముందు వచ్చింది. మరి యొక్క చిన్నారికి మంచి విద్యాబుద్ధులు కలగాలని ఆ యొక్క శ్రీరామచంద్ర అన్నారు ఎల్లవెల్లా కలగాలని మనసారా కోరుకుంటున్నాను. మరి నా కోరిక మేరకు ఇక్కడికి వచ్చేసినటువంటి నా శిష్య బృందం, శిష్యుల శిష్య బృందం రఘునాథపురం వారు, అలాగే అతి కష్టం మీద ఒప్పించి తీసుకొచ్చేటువంటి పందిలపల్లి కోలాట బృందం, నా శిష్య బృందం ట్రూప్ లీడర్ ఆకుమల్ల శివ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. తిరుకోనా. అలాగే ట్రూప్ లీడర్ ఎక్కడున్నా పందిరి దేవ గారు పనసాల వద్దకు రావాలండి. Okay right. అబ్బా, మరి అలాగే సీత క్యారెక్టర్లో మరి మా అక్కగారు ఎంగమ్మ గారి బిడ్డ కౌశిక్ సీత క్యారెక్టర్లో ముందుకు వచ్చారు. మరి ఆయన కృష్ణుడు, ఆ రాముడు ఎక్కడున్నా తొందరగా రావాలండి. సీతమ్మ వచ్చింది, రాముడు రాలేదు. ఆ గోపికలేమో పంపి అంటున్నారు, శ్రీకృష్ణుడు గారు తొందరగా రావాలండి. గురు నా సుందరవనా, ఒక నాలుగు చీరలు చూడండి అన్నా, లోపల వాళ్ళకి ఇబ్బందిగా ఉంది కొంచెం. మరి రోశయ్య గారి పుత్రుడు కృష్ణుడి క్యారెక్టర్, మరి ఓబయ్యన్న అల్లుడు రాముడి క్యారెక్టర్. మరి దేవతలంతా ఇక్కడే వెలిసినట్టుగా ఉంది. సర్దుకోవాలండి, క్యాప్లు సర్దుకోవాలి. మరి ఈ క్యారెక్టర్లకు ప్రాణం పోసిన ప్రముఖ నాట్య కళాకారులు బుజ్జి మాస్టర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. అతి కష్టం మీద ఈరోజు భంగపడితే వచ్చారు. మరి మీ స్నేహం ఎల్లవెల్లా కలిసి ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సర్దుకో మన్విత, సర్దుకో, క్యాప్తుడు సర్దుకో. రెడీ.
ఆడ తొక్కుతున్నారు, దూరంగా రండి. వెనక్కి రావాలి.
ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో శిలగా వెలసావే మా దేవుడవైనావే. ఒక్కసారి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తండి. తిరుమల తిరుపతి తిరుమల తిరుపతిలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవళులలో. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, పద్మావతికి ప్రియనాథుడవై, పద్మావతికి తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, అలవేలు మంగను చెంతన ఉంచి తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, ఈ భక్తుల బ్రోవగ వెలసివయ్యా. భక్తుల బ్రోవగ
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఇంకా రెండు చైన్లు తెప్పినా.
నీళ్ళు కావాలంట తెచ్చి పెట్టాలి.